హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, ఈ రోజు మన వీడియో టాపిక్ లో భాగంగా anganwadi notification గత కొన్ని రోజులుగా మనం ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఎట్టకేలకి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క నోటిఫికేషన్ ని సద్వినియోగపరుచుకుంటారు అని చెప్పేసి నేను మీకోసం అయితే ఈ వీడియోని చేసి పెట్టడం జరుగుతుంది. ఈ వీడియోలో మీరు ఈ యొక్క anganwadi jobs కి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, కావలసినటువంటి ధృవపత్రాలు ఏమేమి ఉండాలి, లాస్ట్ డేట్ ఎప్పటి వరకు అనేటటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ ని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది. దానిపైన క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ఎప్పటికీ అప్పుడు మన ఛానల్ ద్వారా రావాలి అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్ లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఈ యొక్క anganwadi పోస్ట్ కి అప్లికేషన్ చేసుకోవడానికి కావలసినటువంటి అర్హతలని ముందుగా చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, నేను మీకు పక్కన స్క్రీన్ లో కూడా చూపించడం జరుగుతుంది. ప్రధానముగా స్థానిక స్థిర నివాసం కలిగిన వివాహిత స్త్రీ అభ్యర్థి అయి ఉండవలెను. ఇక్కడ మీకు ఏ విలేజ్ లో అయితే ఖాళీ ఉందో, పోస్ట్ అనేది ఏ విలేజ్ లో అయితే ఖాళీగా ఉందో ఆ విలేజ్ కి సంబంధించినటువంటి మహిళ అయి ఉండాలి. స్థానికంగా anganwadi కార్యకర్త పోస్టులకి దరఖాస్తు చేయగోరు అభ్యర్థులు 10వ తరగతి ఖచ్చితంగా ఉత్తీర్ణులై ఉండవలెను. ఇక్కడ 10వ తరగతి అర్హత అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి 10వ తరగతి ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. తేదీ 1/7/2025 నాటికి నియామక సంవత్సరం 21 సంవత్సరముల నుండి 35 సంవత్సరముల లోపు వయసు కలిగి ఉండాలి. ఇక్కడ మీరు 21వ సంవత్సరం నుండి 35 సంవత్సరాల వరకు అప్లికేషన్ అనేది చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. నోటిఫై చేయబడిన ఎస్సీ ఎస్టీ anganwadi కేంద్రములకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు. ఇక్కడ రిజర్వేషన్ ఎక్కడ ఏ పోస్ట్ కి ఏ రిజర్వేషన్ అయితే ఇస్తారో వారు మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. 21 సంవత్సరాలు దాటిన అభ్యర్థులు అందుబాటులో లేనప్పుడు 18 సంవత్సరాలు వయసున్న అభ్యర్థుల దరఖాస్తులను కూడా స్వీకరించడం జరుగుతుంది. కేవలం ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టులకి మాత్రమే. ప్రభుత్వ ఉత్తర్వు సంఖ్య 39 తేదీ 6/9/2011 ప్రకారం పై తెలుపబడిన ఖాళీల భర్తీ యందు ఐసిడిఎస్ ప్రాజెక్టు ఒక యూనిట్ గా పరిగణిస్తూ రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయబడుతుంది. జతపరచబడిన జాబితాల యందు పోస్టునకి ఎదురుగా కేటాయించబడిన కేటగిరీకి చెందిన అభ్యర్థులు మాత్రమే సదరు పోస్టునకి అర్హులు మరియు సదరు కేటగిరీనకు సంబంధించి నిర్దేశిత అధికారి జారీ చేయబడిన నిబంధనల ప్రకారం వ్యాలిడిటీ కలిగిన ధృవపత్రములను నకలును దరఖాస్తుకి ఖచ్చితంగా జతపరచవలసి ఉంటుంది అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ క్లారిటీగా తెలపడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి మీరు ఏమేం జతపరచాలి అనేటటువంటివి చూసుకున్నట్టయితే 10వ తరగతి పరీక్ష ఉత్తీర్ణత అనేది మీరు ఇక్కడ జతపరచవలసి ఉంటుంది. 10వ తరగతి పాస్ అయినటువంటి వారు మాత్రమే అప్లికేషన్ చేసుకోవచ్చు. రెండవది చూసుకున్నట్టయితే pre school teacher training, Krishi pre school management training, intermediate board వారిచే గుర్తింపు పొందిన యూనివర్సిటీ ద్వారా పొందిన సర్టిఫికెట్ కలిగిన వారు లేదా ఈసీఈ వర్కర్ గా పనిచేయుచున్న వారికి, ప్రైవేట్ స్కూల్స్ కాన్వెంట్లలో పనిచేస్తున్న వారు కూడా దరఖాస్తులు పరిగణించబడవు. ఇక్కడ మీరు ఇదివరకు ప్రీ స్కూల్స్ ఏమైనా ట్రైనింగ్ చేసినట్టయితే దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్ కూడా పెట్టాలి. మూడవది వితంతువులకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. మైనర్ పిల్లలు కలిగినటువంటి వితంతువులకి కూడా ఇంకా 5% ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. పూర్తి అనాథ లేదా క్రషి మరియు హోమ్ లేదా ప్రభుత్వ సంస్థల నందు నివసించి మంచి నడవడిక మరియు సత్ప్రవర్తన సర్టిఫికెట్ కలిగిన వారికి ఇక్కడ 10% మార్క్స్ కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. అర్హత కలిగిన వికలాంగులకి 5% యాడ్ చేస్తారు. మౌఖిక ఇంటర్వ్యూ, మీకైతే ఒక ఇంటర్వ్యూ ఉంటుంది, 20 మార్కులకి దీన్ని కూడా యాడ్ చేయడం జరుగుతుంది. టోటల్ గా 100 మార్కులకి ఇక్కడ వచ్చినటువంటి అభ్యర్థులని సెలక్షన్ ప్రాసెస్ కి అయితే తీసుకోవడం జరుగుతుంది. వీటి ద్వారా ఈ యొక్క పోస్టులని ఫిల్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ anganwadi కార్యకర్త అంటే anganwadi టీచర్ కి 11,500 రూపాయల జీతం అయితే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఒకసారి చూసుకున్నట్టయితే ఈ ప్రకటన, ఈ నోటిఫికేషన్ మరియు దరఖాస్తు ఫారం ని https visakhapatnam ap.gov.in website నుండి డౌన్లోడ్ చేసుకోగలరు. ఇక్కడ నేను ఏదైతే సైట్ చెప్పానో మీరు ఆ సైట్ ని గూగుల్లో ఎంటర్ చేసినట్టయితే మీకు ఈ నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి ఇప్పుడు నేను ఇక్కడ పక్కన ఏదైతే చూపిస్తున్నానో ఈ డీటెయిల్స్ అనేది మీరు కూడా డౌన్లోడ్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ అప్లికేషన్ ఫారం ని నేను మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను చూడండి. ఇక్కడ మీరు లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉంది అప్లికేషన్ చేసేటటువంటి డేట్ అంటే 29/9/2025 రోజున స్టార్ట్ అవ్వడం జరిగింది. 10వ తారీఖు 10వ నెల 2025 వరకు అయితే అవకాశం మనకి కలిగి ఉంది. ఈ anganwadi notification కి అప్లికేషన్ చేసుకోవడానికైతే ఇక్కడ అవకాశం కలిగి ఉంది. ఇక్కడ చూడొచ్చు, anganwadi కార్యకర్త పోస్ట్ కొరకు దరఖాస్తు అని చెప్పేసి మీకు అప్లికేషన్ ఫారం ని కూడా నేనైతే చూపిస్తున్నాను. ఈ అప్లికేషన్ ఫారం లో ఉన్నటువంటి పూర్తి డీటెయిల్స్ అనేది రాసి ఇందాక చెప్పినటువంటి జిరాక్స్ ప్రతులని దీనికి పిన్ చేసి మీరైతే ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో అప్పజెప్పవలసి ఉంటుంది. ఆ విధంగా చేసినటువంటి వారికి ఇక్కడ అప్లికేషన్ అనేది సజావుగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం క్లియర్ గా చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని విశాఖపట్నం జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇదే విధంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి. ఆ వెంటనే మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ డివిజన్ పేరు చూసుకున్నట్టయితే భీమునిపట్నం, భీమునిపట్నం ప్రాజెక్టు పరిధిలో 5 anganwadi కార్యకర్త పోస్టులు ఖాళీగా ఉన్నాయి. విశాఖపట్నం ప్రాజెక్టు పరిధిలో 2 anganwadi కార్యకర్త పోస్టులు, మొత్తంగా 7 పోస్టులకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ జిల్లాకి సంబంధించి ఎవరైతే అప్లికేషన్ చేయదలుచుకున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ 7 పోస్టులకి సంబంధించినటువంటి ఖాళీలను వినియోగించుకుంటారు అని చెప్పేసి నేను మీకోసం ఈ వీడియోనైతే చేసి పెట్టడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you friends, thank you very much.